నమస్తే, public news కు స్వాగతం. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనౌన్స్మెంట్ చేసిన ఈ ప్రజాపాలన అనే కార్యక్రమాన్ని ఇరవై ఎనిమిదో తారీఖు నుండి నిన్న నుంచి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ప్రతి గ్రామ గ్రామంలో, ప్రతి మండలంలో ప్రజలు భారీ ఎత్తున ఇక్కడికి రేషన్ కార్డుల గురించి కావచ్చు, లేదంటే గృహలక్ష్మి పథకం గురించి కావచ్చు, భారీ ఎత్తున ప్రజలు వచ్చి ఇక్కడ అప్లికేషన్లు ఇవ్వడం జరుగుతున్నది. ఇక ఇక్కడ చూడొచ్చు, చాలా మంది మహిళలతో సహా ఉన్నారు. ఒకసారి ఇద్దరు ముగ్గురితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. ఏం దరఖాస్తు పెట్టడానికి వచ్చారమ్మా? Ration card. Ration card మీకు ఇంతకుముందు లేదా?
మాకు లేదు. లేదు.
మీరమ్మా? మీరు రేషన్ కార్డుకేనా?
మాది కూడా రేషన్ కార్డుకి. Ration card.
మీరేం దరఖాస్తు పెట్టడానికి వచ్చారమ్మా?
నేనేమో పింఛన్ ఎక్కువ కావాలి, ఇల్లు కావాలి.
పింఛన్ పింఛన్ గురించా?
పింఛన్ గురించి, ఇంటి గురించి.
ఏమేమి అడుగుతున్నారు? ఏమేమి తెమ్మంటున్నారు?
ఇల్లు అడుగుతున్నా,
అప్లికేషన్ అప్లికేషన్ గురించి ఏమేమి తెమ్మంటున్నారు?
ఇల్లు card, ration card xerox.
Aadhaar card, ration card xerox అడుగుతున్నారు. మేడం, ఇక్కడ ప్రజలు దేని గురించి ఎక్కువ వీళ్ళు అప్లై చేయడం జరుగుతుంది?
ఇల్లు గురించి, ఈ ఇంటి గురించి, మళ్ళీ ఇది ఉంది కదా మహాలక్ష్మి పథకం, అది అవైతే
ఇప్పుడు తెలియని వాళ్ళు కొంతమంది తెలియని వాళ్ళు ఉన్నారు, పెద్ద మనుషులు తెలియని వాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు కానీ వాళ్ళు కానీ, వాళ్ళకు ఏ విధంగా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు దీని గురించి?
చెప్తున్నాం అన్ని కరెక్ట్గా, ఇట్లా పలానా జిరాక్స్లు తెచ్చుకోవాలి, దానికి అవసరమైన డాక్యుమెంట్స్ తీసుకొచ్చుకోమని చెప్తున్నాం, తెచ్చుకుంటున్నారు, అవే రాసిస్తున్నాం.
ఇప్పుడు ఇవి గృహలక్ష్మి కావచ్చు, గ్యాస్ కావచ్చు, లేదంటే రేషన్ కార్డులు కావచ్చు, దీని గురించి అప్లై చేసుకోవాలంటే మీరు ఏమేమి ప్రూఫ్స్ అడుగుతున్నారు? అంటే దీనికి జత చేయాల్సిన ప్రూఫ్స్ ఏమేమి?
మామూలుగా అయితే జత చేయాల్సింది ఆధార్ కార్డు, ఒక ఆధార్ కార్డ్ జెరాక్స్ ఒకటి, ఒకటి రేషన్ కార్డ్ జెరాక్స్ అంతే.
Ration card. దేని గురించి అప్లై చేయడానికి వచ్చిరమ్మా మీరు? దేని గురించి అప్లై చేయడానికి వచ్చారు?
రేషన్ కార్డుల కోసం.
రేషన్ కార్డు గురించి. ఇంకా
ఇవి పింఛను,
మహాలక్ష్మి పథకం.
మహాలక్ష్మి పథకం గురించి.
మహాలక్ష్మి పథకం కోసం.
మీరమ్మా?
మేము మహాలక్ష్మి పథకం, కోపింగ్ కార్డు జిరాక్స్.
మీరు అదే మహాలక్ష్మి. మీరమ్మా? మీరు
అంతే కదక్క.
చెప్పండి. దేని గురించి?
మహాలక్ష్మి పథకం, Ration card,
ration card. ఏమేమి ప్రూఫ్స్ అడుగుతున్నారు ఇక్కడ?
Six three one
Aadhaar card, coupon card.
Aadhaar card,
Aadhaar card, coupon card అంటే దానికి జత చేసి ఇవ్వాలి, అంతేనా?
coupon card అంతే.
ఇక్కడ వచ్చిన వాళ్ళకి కొంతమంది తెలియని వాళ్ళు ఉన్నారు, అంటే ఎలా అప్లై చేసుకోవాలి, ప్లస్ దీనికి ఏమేమి జతపరచాలని తెలియని వాళ్ళు కొంతమంది అక్కడ అడిగితే ఇంతకుముందు అడిగితే చెప్తున్నారు.
సార్.
అయితే వాళ్ళకు ఏ విధంగా మీరు కన్విన్స్ చేస్తున్నారు, అంటే ఏ విధంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మీరు?
ఓకే, ఆ ఫామ్ తెస్తే మేము అన్ని ఫా వాళ్ళకి కావాల్సిన జిరాక్సులు, వాళ్ళ ఏవేవి పథకాలకు అర్హులో అన్ని టిక్కులు కొట్టి వాళ్ళ నెంబర్లు, గ్యాస్ కనెక్షన్, రేషన్ కార్డు అన్నీ కూడా మేము చేసి పెడుతున్నాం.
ఇప్పుడు వీళ్ళు ఇవి మీరు ఫిలప్ చేసే ఫామ్లో ఏమేమి లబ్ధి పొందే అవకాశం ఉంది వీళ్ళు ప్రజలు?
వీళ్ళు మహాలక్ష్మి పథకం ఒకటి, దివ్యాంగులు, వృద్ధాప్య పెన్షన్, గీతా కార్మికులు అన్నిటివి ఉన్నాయి ఇలా. హండ్రెడ్ పర్సెంట్ అన్నిటివి ఉన్నాయి. అన్ని పథకాలకు వాళ్ళు ఎవరు దేనికి అర్హులో దానికి రాస్తున్నాం.
ఓకే, అప్లికేషన్ పెట్టుకోవాలంటే ఏమేమి జతపరచాలి?
కొత్తగా వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అభయహస్తం అనే పథకం పెట్టి ఆరు గ్యారంటీల పథకం కింద ఈ కొత్తగా ఈ ఫామ్ తీసుకురావడం జరిగింది. ఈ ఫామ్కు ఎవరైతే ఏమంటారు ఏవి కుటుంబ వివరాలు అనగా అభయహస్తం గ్యారంటీ కింద రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకం, గృహజ్యోతి, ఈ పథకాలకు ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆధార్ కార్డు, అలాగే వాళ్ళ ఏదైతే ఇంటి ఇల్లు ఉందో వాళ్ళది ఇంటి నెంబరు, కరెంటు బిల్లు, ఒక గ్యాస్ ఉంటే గ్యాస్ కనెక్షన్ నెంబర్ కావాలి. ఇవి తీసు జిరాక్స్ తీసుకొని వచ్చినా సరే ఇక్కడ ఎవరైతే యువజన సంఘాల యువకులు ఉన్నారో, గ్రామ గ్రామ పాలక మండలి ఎవరైతే ఉన్నారో, అలాగే టీచర్లు, యువకులు అందరూ సహకరించి ఈ ఫామ్ వాళ్ళే ఫిలప్ చేస్తున్నారు. ప్రజలు ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఏ డౌట్ ఉన్నా ఇక్కడ వచ్చి అడిగితే మేము వివరించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన ఏర్పాటు చేసి ఈరోజు ఇక్కడ వీరన్నగూడెం గ్రామ పంచాయతీలో మరి ఈ ప్రజాపాలన గురించి, మరి అన్ని పథకాల గురించి, మరి ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో మరి ఈరోజు మరి గృహలక్ష్మి, రైతు భరోసా, మరి ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా ఆసరా పింఛన్ల గురించి మరి ఈరోజు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఈ కార్యక్రమంలో ఈ ఫారం ఫిలప్ చేసి మరి కా ఇక్కడైతే అధికారులకు ఇస్తే మరి అదంతా వెరిఫికేషన్ చేసి మరి దీన్ని గ్రామంలో రేపు పొద్దున మరి అప్లికేషన్ అయిన తర్వాత మరి అధికారులు వచ్చి మరి అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ పథకాలన్నీ అందే విధంగా మరి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మరి అదేవిధంగా మా గ్రామం తరపు నుంచి కూడా మేము కూడా మరి అన్నిటికీ వాళ్ళకు తోడు ఉండి మరి అన్ని అర్హులైన వారికి అన్ని పథకాలు వచ్చే విధంగా మేము కృషి చేసి మరి బీద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ ఇందిరమ్మ ఇల్లే కానీ, గృహలక్ష్మి కానీ, మరి కరెంటు మీటర్ కూడా రెండు వందల యూనిట్లు కూడా మరి ప్రభుత్వం చెప్పింది. ఇవన్నీ ఐడెంటిఫై చేసి ఇవన్నీ అందరికీ అందే విధంగా మేము మా సహకారం ఉంటుందని తెలియజేస్తూ మరి ప్రభుత్వం ఏదైతే ఈ పథకాలు అమలు చేస్తుందో మరి అవి చాలా బాగున్నాయి. మరి పేదవాళ్ళకు అందరికీ అందుబాటులోకి తీసుకొస్తే మరి వాళ్ళందరికీ కూడా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విజయవంతం కావాలని మా గ్రామం తరపు నుంచి కోరుతా ఉన్నాం.